శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Aadhan Adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో కుంభరాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, రెండు వేల ఇరవై ఆరులో ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, వ్యతిరేక గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ఎలాంటి పూజలు చేసుకోవాలో, ఎలాంటి దేవాలయాలు దర్శనం చేసుకోవాలో, రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం గమనించాల్సినటువంటి నాలుగు గ్రహాలు రాహువు, కేతువు, గురువు, శని. ఈ నాలుగు గ్రహాల్లో గురుగ్రహం కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఏడు నెలల పాటు యోగిస్తోంది. ఇది చాలా అనుకూలమని చెప్పాలి. జూన్ రెండో తేదీ వరకు గురుబలం చాలా బాగుంది. నవంబర్ డిసెంబర్ నెలల్లో గురుబలం చాలా బాగుంది. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే, కేవలం ఆ ఐదు నెలలు మాత్రమే కుంభరాశి వాళ్ళ గురుబలం లేదు. మిగిలిన ఏడు నెలలు గురుబలం అద్భుతంగా ఉంది. కాబట్టి ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే విద్యార్థులకి ఖచ్చితంగా ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. కావలసిన స్కూళ్ళల్లో, కాలేజీల్లో సీట్లు వచ్చే యోగం ఉంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. క్వాలిఫికేషన్కి తగిన జాబ్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు బాగా వస్తాయి. మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. బంగారాన్ని కొనుక్కునే యోగం కూడా కుంభరాశి వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంది. అలాగే అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇవన్నీ కూడా జూన్ రెండో తేదీ వరకు ఉంటాయి. మళ్ళీ నవంబర్ డిసెంబర్ నెలల్లో ఉంటాయి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే గురుబలం లేదు. ఆ ఐదు నెలల్లో గురుబలం పెరగాలంటే ఆ సమయంలో కూడా కుంభరాశి వాళ్ళు దత్తాత్రేయ ఆలయ దర్శనం చేయటం, దత్తాత్రేయుడికి శనగల దారంతో దండలాగా కట్టి శనగల దండ అలంకరించడం చేయాలి. లేదా ప్రతిరోజు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అప్పుడు జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో కూడా గురుబలం పెరుగుతుంది. ఏదైనా రెండు వేల ఇరవై ఆరులో ఎక్కువ రోజులు గురుబలం ఉంది. దాదాపు ఏడు నెలల పాటు గురుబలం ఉంది. దానివల్ల ఫైనాన్షియల్గా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. అయితే కుంభరాశి వాళ్ళకున్న సమస్య ఏలినాటి శని దోషం. ఏలినాటి శని దోషం అనేది లాస్ట్ ఫేజ్లో ఉంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏలినాటి శని దోషం వల్ల కుటుంబంలో సభ్యులతో గొడవలయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, లేకపోతే విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఈ ఏలినాటి శని దోషం వల్ల, ఆఖరి ఫేజులో ఏలినాటి శని దోషం వల్ల ఇబ్బందులు పోవాలంటే నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ, నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ శివాభిషేకం చేసుకుంటూ ఉండండి. శనివారం ఈ ప్రత్యేకమైన అభిషేకం శివుడికి చేస్తే శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో ఉంది కాబట్టి వెళ్ళిపోయేటప్పుడు మంచి చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు చివరిలో శని మంచే చేస్తాడు.
అద్భుతమైన మంచి చేసి వెళ్ళిపోతాడు. కానీ అప్పటి వరకు మంచి చేసే వరకు మాత్రం ఫ్యామిలీ మెంబర్స్తో జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో గొడవలు రాకుండా వీలైనప్పుడల్లా శనివారం నువ్వులు బెల్లం గోమాతకు తినిపించటం, లేదా నువ్వులు బెల్లంతో కలిపి చేసినటువంటి నువ్వులుండలు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో పంచిపెట్టడం కూడా చేయొచ్చు. దానివల్ల కూడా ఏలినాటి శని దోషం ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. అలాగే కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో చివరి వరకు అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ ఐదో తేదీ వరకు రాహుకేతువుల బలం లేదు. డిసెంబర్ ఐదు వరకు రాహుకేతువుల బలం లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే రాహువు కుంభరాశిలోనే ఉన్నాడు. దానివల్ల కుంభరాశి వాళ్ళు చాలా వరకు ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు. రాహువు వాళ్ళ రాశిలోనే ఉండటం వల్ల ఆలోచనలు ఎక్కువ, ఆచరణ తక్కువ అన్నట్లు ఉంటూ ఉంటుంది. అలాగే వ్యక్తుల్ని నమ్మి మోసపోయే అవకాశం ఉంది. గాలులో మేడలు కట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. వాస్తవ జీవితంలోకి వచ్చే ప్రయత్నం చేయాలి. గాలిలో మేడలు కట్టకూడదు. జరగని విషయాల గురించి ఆలోచించటం అనేది మానేయాలి. అలాగే ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. నమ్మితే మోసపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ ఒక విషయాన్ని పది రకాలుగా ఆలోచనలు చేస్తూ ఊహాలోకాల్లో ఉండటానికి రాశిలోనే సంచరించే రాహువు కారణమవుతుంది. ఆ దోషం నుంచి బయటపడాలంటే కుంభరాశి వాళ్ళు తప్పకుండా చేయవలసిన ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. అదే పుట్ట పరిహారం. ఆదివారం పాము పుట్ట దగ్గరకు వెళ్ళి పసుపు కుంకుమ వేసి పుట్టలో పాలు పోసి పుట్ట దగ్గర చిమ్మిలి పెట్టి నైవేద్యం, పుట్ట చుట్టూ నాలుగు ప్రదక్షిణలు చేయాలి. పుట్టలు దగ్గరలో లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా గోమాతకు ఆదివారం నానబెట్టిన మినుములు కానీ మినపప్పు కానీ తినిపిస్తూ ఉండాలి. అప్పుడు మీ రాశిలో రాహువు వల్ల ఈ రకమైనటువంటి సమస్యలు వస్తే వాటి నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే కుంభరాశి వాళ్ళకి ఏడో స్థానంలో కేతువు సంచారం ఉంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే లైఫ్ పార్ట్నర్తో చిన్న విషయానికే పెద్ద గొడవలు అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ఎడబాటు వచ్చే సూచనలు ఉన్నాయి. ఏడో స్థానంలో కేతువు వల్ల భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు అనేవి తగ్గిపోవాలంటే, భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండాలంటే మంగళవారం పూట శునకాలకు రొట్టెల ఆహారంగా వేయాలి. బ్రెడ్, బిస్కెట్లు ఏవైనా సరే మంగళవారం శునకాలకు ఆహారంగా వేస్తూ ఉండాలి. అలాగే మంగళవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపాన్ని ఏడు ఒత్తులు విడిగా వేసి వెలిగించాలి. గణపతికి గరిక, ఎర్ర పుష్పాలు సమర్పించాలి. ఇలా కనీసం ఏడు మంగళవారాలు చేస్తే అప్పుడు ఏడో స్థానంలో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. దానివల్ల భార్యాభర్తల మధ్య వచ్చే గొడవల నుంచి బయటపడచ్చు. కాబట్టి కుంభరాశి వాళ్ళని పరిశీలిస్తే ఏలినాటి శని దోషం ఉంది.
జన్మంలో రాహువు వల్ల ఊహాలోకాల్లో ఉంటారు, గాల్లో మేడలు కడతారు, కుటుంబంలో గొడవలు అవుతాయి. ఏడో స్థానంలో కేతువు వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ రెండు వేల ఇరవై ఆరు కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంది. దానికి కారణం చాలా శక్తివంతమైన గురుగ్రహం ఏడు నెలల పాటు యోగించటం, ఏలినాటి శని ఆఖరి దశలో ఉంటాం. కాబట్టి ఇంత అద్భుతంగా గురువు యోగించటం వల్ల, ఏలినాటి శని ఆఖరి దశలో ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళు అనుకూల ఫలితాలనే పొందుతారు. అయితే గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి ఈ ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి. దేవాలయ దర్శనం పరంగా కుంభరాశి వాళ్ళు శివుడిని, సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా దర్శనం చేసుకోవాలి. శనివారం పూట శివాలయ దర్శనం చేసి ఆలయంలో ప్రదక్షిణలు చేసిన, అదేవిధంగా మంగళవారం పూట సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసి ఆలయంలో ప్రదక్షిణలు చేసిన కుంభరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. మొత్తం మీద మాత్రం కుంభరాశి వాళ్ళకి గురువు మాత్రమే రెండు వేల ఇరవై ఆరులో యోగిస్తున్నాడు. కాబట్టి శనికి రాహుకేతువులకు సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం యోగదాయకమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే Aadhan Adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.